గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల వల్ల పంట పొలాలు మునిగిపోయి తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆవేదన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతుల్ని ఆదుకుని తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని వారు వేడుకుంటున్నారు.
tenali రైతు సంఘం ఆధ్వర్యంలో ఐతానగర్, గోలిడొంక ప్రాంతాల్లోని రైతులు తమ పంట పొలాలను చూసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా వేసిన వరి సాగు కాస్త పూర్తిగా నీట మునిగిపోవడంతో బాధను వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఎదపెట్టి సాగుకు ఉపక్రమిస్తే ఆనాటి వర్షంతో పంట పొలాలు దెబ్బతిన్నాయని, ఆ తర్వాత మరలా నారు పోసి వరి నాట్లు వేస్తే ఈ వర్షాలకు పూర్తిగా మునిగిపోయాయని వారు తల్లడిల్లుతున్నారు. యాభై రోజుల పంట కాస్త నీటిపాలైందని, తాము పెట్టిన పెట్టుబడి అంతా బూడిదలో పోసిన పన్నీరైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వరి సాగు చేసేటప్పుడు వర్షాలు వచ్చి పంటను దెబ్బతీస్తున్నాయని, అలాగే వరి కోసేటప్పుడు కూడా ప్రకృతి రైతు కష్టాన్ని నేలపాలు చేస్తున్నట్టు వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రైతులను ఆదుకోవాలని, ప్రత్యామ్నాయంగా నష్టపరిహారంగా కానీ ఎరువులను వంటివి రైతుకు అందజేయాలని వారు డిమాండ్ చేశారు. గత నెలలో రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ డ్రైనేజీలపై దృష్టి పెట్టి ఎక్కడికక్కడ యుద్ధ ప్రాతిపదిన పూడికలు తీయించడం ద్వారా సాగునీరు పొలాలకు అందిందని, అయితే గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు నిండిపోయిన పొలాల్లో నీటి ఉధృతి కాస్త తగ్గుముఖం పట్టిందని వారన్నారు. వ్యవసాయ అధికారులు రైతుకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వానికి తెలియచేసి సత్వరమే రైతుల్ని ఆదుకునే విధంగా కృషి చేయాలని కోరుతున్నారు. పొలాల్ని పరిశీలించిన వారిలో రైతులు హర్ష, జయరావు, మేకల చిట్టిబాబు, ఈదర పూర్ణచంద్రరావు తదితర రైతులు ఉన్నారు.
నా పేరు హర్ష అండి, మాది ఐతానగరు. నిన్న మొన్న రా మొన్న రాత్రి పడిన అకాల వర్షంతో పంటలు యాభై రోజులు వయసు ఉన్న పంటలు కూడా పూర్తిగా మునిగిపోయి, ఇంతవరకు మేము ఎప్పుడూ చూడనంత వర్షం పూర్తిగా మునిగిపోయి నీట మునిగిపోయి ఉన్నాయి. ఎటు ఇప్పుడు కాలువలు అన్నీ తీసుకుంటానా నీళ్లు వెళ్తున్నాయి ప్రస్తుతానికి, కానీ అది ఎప్పుడు బయటపడతాయి అనేది మాకు అర్థం కావట్లేదు. కా గవర్నమెంట్ ఎమ్మటే స్పందించి మాకు నష్టపరిహారం చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అత్యధిక వర్షాలు రైతులను కూడా ప్రకృతి అనుకూలించటంలా. గత ఐదు సంవత్సరాల నుండి చూడండి, క్రాప్ వేసేటప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, క్రాప్ తీసేటప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అంతిమంగా రైతు నష్టపోతున్నాడు. ఎప్పుడైతే రైతు నష్టపోతాడో భారతదేశ ప్రజానీకానికి మొత్తం మీద కూడా ఇది పడుద్ది. అధికారులు అందరూ కూడా ప్రజాప్రతినిధికి స్పష్టంగా ఇక్కడ ఏం జరుగుతుందో అది తెలియజేయాలి. మొన్న ఏం చేశారు అంటే గుంటూరు జిల్లాలో ఏమీ నష్టం జరగలేదని చెప్పి నివేదికలు పంపించారంట. దానివల్ల రెండు సార్లు మూడు సార్లు ఎదబెట్టిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల అంతిమంగా మేము నష్టపోయామని చెప్పి మీ మీడియం వర్కింగ్, ఎలక్ట్రికల్ మీడియం వర్కింగ్గా మీకు తెలియజేసుకుంటున్నాం.
ప్రకృతి వైపరీత్యం గత ఇరవై సంవత్సరాల క్రితం డిసెంబర్లో ఇదే విధంగా పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షం కురిసిందండి. అయితే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ గత ఐదు సంవత్సరాల నుండి ఈ డ్రైన్లు కాలువలు ఎవరేం పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం ఈ కాలువలు డ్రైన్లు అన్నీ శుభ్రం చేసి ఉండటం మూలాన నిన్నటికి ఈ రోజుకి తేడా కనపడుతుంది. మన అదృష్టం బాగుండి రెండు మూడు రోజుల్లో కొంత అన్న తగ్గితే కొంత పైరన్నా దక్కుతుంది. అయితే ఏంటంటే దీనికి ఆల్టర్నేటివ్గా రైతుకి ప్రభుత్వం చేయూతనిచ్చి ఎరువులు అవి ఇచ్చి రైతుని ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.